శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించామని అర్చకులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. కార్తీక మాసం మూడవ సోమవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానంలో స్వామివారికి వేకువజాము నుండే సుప్రభాత సేవ, గణపతి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక మాసంలో స్వామివారికి 4 వారాల పాటు పంచామృత అభిషేకాలు అనంతరం అమావాస్యకి స్వామివారికి మహాకుంభాభిషేక కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీ అని తెలిపారు. మహాకుంభాభిషేకం రోజున సుమారు 2000 నుంచి 3000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో why Sitaramayya, ఆలయ ఫౌండర్ చైర్మన్ నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు పర్యవేక్షణలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఓం జగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంతుషష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రమకసుజమసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్సు పురుషః సహస్రాక్ష సహస్రవాన్ స భూమిం విశ్వదా వృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష వేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం తదాముదత్వశేషాణः తదన్న నాతిరోహతే ఏతావానస్య మహిమా అతో జ్ఞానపురుషః పాదో అస్కృత్వా భూతాని త్రిపాదస్య అమృతం దివే సర్వేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. సహస్రాక్ష సహస్రవాన్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం పురుష వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం తదాముదత్వశేషాణः తదన్న నాతిరోహతే ఏతావానస్య మహిమా అతో లక్ష్మీ రాక్షస సంతత శ్రీరస్తు సమస్త భవంతు నిత్యశ్రీరస్తు నిజసన్మంగళాని భవంతు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్ప్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం హిరణ్యం విందేయం గామస్వం పురుషాణమం అశ్వపూర్వాం రథమధ్యాం అస్యేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమపగామినీం యస్యాం హిరణ్యం విందేయం ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే. హిరణ్యం సువర్ణరజస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం అస్తినాథ ప్రబోధిం శ్రీం దేవీ ఉపక్వయే శ్రీర్మా దేవీ సుతాం కాంతోస్మితాం హిరణ్యప్రాకారమాభాం జ్వలంతేం వృత్తాం సమర్పయంతిం అధిజాతో వనస్పతిర్భవః తస్య బలాం పుష్టాన్ వదంతు మార్యాం ప్రాక్వాక్యాహ లక్ష్మీం ఉపైష్మాం దేవ నిర్గుప్తమనినా సహ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం అస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ భవత్వయే శ్రీర్మా దేవీ సుతాం కాంతాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే దత్తాం త్వాం నిత్యాం నిత్యపుష్టాం కరిష్ణిం ఈశ్వరీకం సర్వభూతానాం తామివోపయశ్రియం గంధాన్ ధారయామి. ఓం గంధద్వారాం దురాదక్ష్యాం నిత్యపుష్టాం కరిష్ణిం ఈశ్వరీకం సర్వభూతానాం తామివోపయశ్రియం గంధాన్ ధారయామి. శ్రీర్విభ
ఏకదా బ్రహ్మణుప ఏకదేవాతే ధాత్యం
బ్రహ్మయామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ మృత్యువే స్వాహ మృత్యువే స్వాహ ప్రాణానాం గ్రంథిరస మృత్యుర్మే పాహి. ఓం త్రైం బ్రహ్మయామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ మృత్యువే స్వాహ మృత్యువే పూర్ణం దదాతి మహవ్యం స్వానేతి ఏకదా బ్రహ్మణ ఉపహార.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుసెంటర్ వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి మూడో సోమవారం సందర్భంగా ఉదయాన్నే సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి 14 కలశాలతో అభిషేకం జరిగిందండి. తర్వాత వేలాది మంది భక్తులు పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ఆలయ ఈవో why Sitaramayya గారు, చైర్మన్ ఎఫ్ఎం నందిపాటి నాగ వెంకట శ్రీనివాసరావు పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆయన కార్యక్రమాలు చేయమని చెప్పి ఆజ్ఞాపించారండి, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమాన్ని భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి అభిషేకాలే కానీ ప్రసాదం పంపిణీ కానీ ఇవన్నీ ఘనంగా చేశామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.